హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ అనేసరికి అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి అందరూ ఒకే ప్లేస్కి చేరుతాం మేమైతే. సో మామయ్య వాళ్ళు 5 మెంబర్స్ అని చెప్పాను కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క సండే ఆర్ what ever ఒక సెలెక్టెడ్ డే అందరూ ఒకే ఇంట్లో భోజనం చేస్తామన్నమాట. సో మా అత్తమ్మ చికెన్ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ ఎవరైతే నాన్ వెజ్ తినట్లేదో వాళ్ళకి నేను మష్రూమ్స్ అయితే చేస్తున్నాను అనమాట. మా వదిన గైడ్ చేస్తుంది. యాక్చువల్లీ నాకు అంతగా కుదరదు మష్రూమ్స్, సో తను గైడ్ చేస్తుంటే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ అండ్ చిల్లీస్ అయితే వేసుకోవాలి. ఇంకా మనకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. అండ్ ఇలాచి, చెక్క, లవంగం కూడా వేసుకోవాలన్నమాట. అవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక నీట్గా ఆల్రెడీ కడుక్కొని కట్ చేసిన మష్రూమ్స్ ఉంటాయి కదా, ఒక 2 are 3 times అయితే వాష్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మట్టి ఉంటుంది కాబట్టి అవి కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చాక మనము చిల్లీ పౌడర్, అంటే మీకు ఎంత క్వాంటిటీ తింటారో దాన్ని బట్టి, అండ్ ధనియా పౌడర్ కూడా మనమైతే యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ యాడ్ చేసుకోకపోతే అంత టేస్ట్ అనిపించదు. అండ్ గ్రేవీ రావడం కోసం నేనైతే టమాటాస్ పేస్ట్ చేసి వేసాను అనమాట. లేదు డైరెక్ట్గా కట్ చేసేసి వేసుకుంటా అంటే వేసుకోండి. అది మగ్గే లోపల మనం the main ingredient అనమాట, కొబ్బరి చిన్నగా కట్ చేసేసి గ్రైండ్కి వేసుకోండి. ఎందుకంటే పీసెస్ వేస్తే మనకి అంతగా గ్రైండ్ అవ్వదు కాబట్టి ఇంకా స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసుకోవాలి. అండ్ కాజు పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఇంత లోపల మా అత్తమ్మ ఏం చేస్తున్నారో చూద్దాము. ఇందాక చికెన్ చూపించాను కదా, చికెన్ అయితే అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ అయితే మొదలు పెట్టేశారనమాట. ఒకప్పుడు బిర్యానీ అంటే అది పెద్ద టాస్క్ లాగా అనిపించేది, అంటే మనకి అలవాటు లేనప్పుడు. వన్స్ బిర్యానీ మనం నేర్చుకున్నాక అవి కటింగ్ సెక్షన్ అంతా ఒకరు హెల్ప్ చేస్తే పెద్ద మ్యాటర్ అనిపించదు. అండ్ ఇందాక నేను చెప్పాను కదా, కొబ్బరి పొడి అండ్ కాజు రెండు మిక్స్ చేసి పౌడర్ చేసుకున్న పౌడర్ అయితే వేయాలన్నమాట. బాగా మష్రూమ్స్ కొంచెం మగ్గాయి అన్నీ అనిపించినప్పుడు ఇంకేముంది, లైట్గా వాటర్ వేసుకోవడం.
ఉడికాయి
అనిపించాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇక్కడ మా నాలుగో అత్తమ్మ అనమాట. ఈమె పొజిషన్ ఎప్పుడు ఇక్కడే ఉంటుంది, తను ఎప్పుడు వడ్డిస్తూనే ఉంటుంది. అఫ్కోర్స్ వంట కూడా చేస్తారు, కానీ పక్కా వడ్డిస్తారనమాట. మేము హ్యాపీగా తింటాం తను వడ్డిస్తే. మా ఇంట్లో నాన్ వెజ్ ఉంటే పక్కా కూల్ డ్రింక్ ఉండాల్సిందే. అది బ్యాడ్ హ్యాబిట్ అని తెలుసు, కానీ ఏం చేయాలి, అలవాటు అయిపోయింది అందరికీ. ఫస్ట్ పిల్లలకి పెట్టేస్తాం, లాస్ట్లో మేము తింటాము. ఇక్కడ ఏ ఐటమ్స్ చేస్తారో చూద్దాం. బిర్యానీ, మటన్, చికెన్, గోంగూర పచ్చడి, మష్రూమ్స్, రసము అండ్ కర్డ్ అనమాట. ఇలా అన్ని ఫ్యామిలీస్ ఒకే ప్లేస్లో కలుస్తుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా కుదిరితే ఒకసారి అయితే ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మా ఇంట్లో లంచ్ ఆర్ డిన్నర్ అయిపోయాక పక్కా ఫ్రూట్స్ తింటారనమాట. సో ఫ్రూట్స్ కట్ చేసేది ఎప్పుడు మా మామయ్య వాళ్ళే ఉంటారు. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటారా? కింద కామెంట్ అయితే చేసేయండి. Thank you for watching. Have a nice day. Bye.